చేసిన వాళ్ళు ఈరోజు ఆయన one and only deputy C M. Okay, మీలాగా జాతరలాగా ఐదారు అమ్ముకోలేదు ఆయన. గతంలో మీరు డిప్యూటీ సీఎం లేనారు,
నలుగురు నలుగురు
ఏదో పాలకొండ సభ్యులు వేసినట్టు గుళ్ళో ఐదు మంది డిప్యూటీ సీఎంలు, ఇదే పవర్లు పౌరులు వాళ్ళకి.
నలుగురు.
చూసారా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు, అలాగే చంద్రబాబు గారికి, మోడీ గారికి అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం అని. ఉదాహరణకి నిన్నటి రోజు ఐదు హామీల మీద సంతకం పెట్టడం, అన్నీ ఏదైతే ఎలక్షన్లో గెలిస్తే పెన్షన్ కానివ్వండి, అన్నా క్యాంటీన్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, అన్నీ కూడా ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలను కూడా నిన్న నెరవేర్చుకున్నాం. ఆ సంతోషంలోనే ఈరోజు మీడియా మిత్రుల ముందర కేక్ కట్ చేసుకున్నాం, ఆ సంతోషం పంచుకుందాం. ఎందుకంటే కాసేపు కింద కిందంటే పవన్ కళ్యాణ్ గారికి శాఖలు కేటాయించారు, చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలో ఈరోజు ప్రజలు అనుకున్నట్టుగా ప్రజా విజయం ఇది, ప్రజల విజయం ఇది. మనం చూస్తుంటాం ఈరోజు మాజీ ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు కూడా ప్యాలెస్ నుంచి బయట రాకుండా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏం మాట్లాడుతున్నాడంటే ఈవీఎంలో ఏమో జరిగిందంట. సరే, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈవీఎంలో జరిగిందా? మేము అడుగుతున్నాం. ఈరోజు మాకు ఈవీఎంలో ఏమో జరిగిందంటారు, ఈవీఎం పైన దేశవ్యాప్తంగా చర్చ జరగాలంట. నూట యాభై సీట్లు వచ్చినప్పుడు మేము చర్చ జరగ జరుగుంటే అప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చినారు, ఆశీర్వదించినారు, అవకాశం ఇచ్చినారు నీకు. నువ్వు ఇంటికే పరిమితమైనావు, బయటికి రాకుండా పబ్జీ ఆడుకుంటూ జీవితం గడిపోయినావు. మేము ప్రజల్లోకి వచ్చినాం, పోరాటం చేసినాం, నిలబడినాం, హామీలు ఇచ్చినాం, గెలిచాం, చూపించాం. ఒకటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూడడం. రాబోయే రోజుల్లో ఆయన్ని ఉన్నత స్థాయిలో కూడా చూడబోతాం మేము. ఖచ్చితంగా ఆయనని మేము మా కోరికలు ఏదైతే చూడాలనుకుంటున్నామో ఆ కోరిక కూడా నెరవేరుస్తాం. మనం గతంలో కూడా చూస్తుంటాం, కేసీఆర్ మంత్రిగా ఉండే ముఖ్యమంత్రి అయ్యాడు. మనందరం అబ్జర్వ్ చేసుకోవాలి. చాలామంది ఏంది ఉప ముఖ్యమంత్రి అని మాట్లాడారు ఇద్దరు ముగ్గురు కూడా. కేసీఆర్ కూడా గతంలో మంత్రిగా ఉండి ఈరోజు రాష్ట్రంలో పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి కూడా మంత్రిగా ఉండి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారు కూడా గతంలో ఎన్టీఆర్ హయాంలో ముఖ్య ఉన్నారు, మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి చాలామంది ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటకలో కూడా. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నాయకులు నాకైతే ఈ రోజుతో పది రోజులు కనిపించి పాపం ఎవరు కనిపించట్లేదు, ఒకరు కూడా మాట్లాడతారేమో అనేసి.
తిరుపతి నుంచి ఎక్కడ కూడా ఓటమి భయం, మీరు ఓడిపోయారని చెప్పి తెలిసి ఈరోజు ఈవీఎంలో మ్యాజిక్ జరిగింది. మళ్ళీ ఓదార్చా అంటే ఆయన ఇంటికి వచ్చి అందరినీ ఎవరినో ఫస్ట్ ఆయన ఓదార్చాలి అందరం, మేము మనందరం ఫస్ట్ మనంతా వెళ్ళి ప్రజా ఓదార్పు యాత్ర అని చెప్పి జగన్ అన్న పరి బాగా నిద్రపోవట్లేదు ఆయన, ఆయన ఓదార్దాం. మళ్ళీ ఆయన మళ్ళీ దెబ్బలు తినాలి కొట్టారంట, ఏదో దాడులు చేసినారంట, రకరకాల విమర్శలు చేస్తున్నారు, ఆయన ఓదార్చాల్సిన అవసరం ఉంది. ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. నిన్న చంద్రబాబు గారు చెప్పారు టీటీడీ నుంచే ప్రక్షాళన మొదలవుతుందని. వాస్తవం. తిరుమల తిరుపతిలో తిరుమలలో పేరుకుపోయిన దొంగలు ఒక్కొక్క శాఖలో కొండపైన విచ్చల విడిగా తట్టలు పెట్టి వ్యాపారాలు, అంగళ్ళలో వ్యాపారాలు, లైసెన్సులు లేకుండా ఎవరిని వదిలిపెట్టేది లేదు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి, జేఈ ఆఫీస్ నుంచి, లడ్డు కౌంటర్ కాడి నుంచి, గుండు కొట్టే చోట ప్రతి చోట అవినీతి, ప్రతి చోట మీ మనుషులే ఉన్నారు. నిజాయితీగా పనిచేసి దేవుని సేవకు పనిచేసే వ్యక్తులు ఎవ్వరు కూడా తిరుమలలో లేరు. అందరూ కూడా ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తాం. ఐఏఎస్ ఆఫీసర్తో సహా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాం, ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం, విచారణ చేస్తాం, ఎవరు ఎంత దోచేశారో మొత్తం బయటకు కక్కిస్తాం. ఉదాహరణకి ఈరోజు నగిరి మాజీ ఎమ్మెల్యే మా అవ్వబాయి కూడా ఏదో కేసు కంప్లైంట్ పెట్టినా వంద కోట్లు చూసుంటాం, ఏదో బ్యాటు బాల్ వంద కోట్లు వేసినాయమో. ఆడుదాం ఆంధ్ర అని ప్రజల డబ్బులతో వాళ్ళు ఆడుకున్నారు, ప్రజల డబ్బుతో ఆడుకున్నారు. మనం చూసుంటాం ఆడుదాం ఆంధ్ర అని చెప్పి జగన్ పుట్టినరోజుకి వేడుకలుగా ఆయన ఏదో మెహర్బాన్ కోసం ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రెండు వందల రూపాయల బ్యాట్ని రెండు వేలు గాను, పది రూపాయల బాల్ని వంద రూపాయలు గాను, పనికిరాని టెంపుల్ తెచ్చి ఇవన్నీ చూపించి వంద కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి గతంలో చెప్పా. నా వీడియో ఒక ఎనిమిది నెలల ముందు ఏడు నెలల ముందు ఉంటుంది, తీస్తే ఇది పెద్ద స్కాము, బయట పెడతాం ఖచ్చితంగా అన్నాం. ఖచ్చితంగా స్కామ్. సిఐడిలో కంప్లైంట్ ఇచ్చారు, వేగవంతం చేస్తాం, విచారణ చేపడతాం. ఖచ్చితంగా సిద్ధార్థ రెడ్డి ఎవరైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నాడో ఆ స్పోర్ట్స్ అసోసియేషన్ చైర్మన్, అలాగే ఆ శాఖ మంత్రి అయిన Roja ఇద్దరి మీద కేసులు పెడతాం. ఎవరు ఎంత తిన్నారో కక్కిస్తాం. ఇలాంటి చాలా ఉన్నాయి. వేల కోట్లు దోచారు, అన్నీ కూడా బయటికి తీస్తాం. ఎక్కడికి పారిపోయినా పట్టుకొస్తాం, వదిలి ప్రసక్తి ప్రసక్తే లేదు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఆమె పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆమె ఆడుకుంది బాగా డ్యాన్సులు వేసుకొని, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. మళ్ళీ ఆడుదాం ఆంధ్ర వందల కోట్లు స్కామ్. ఇలాగ అన్ని శాఖలో ఎండోమెంట్, స్పోర్ట్స్, వ్యవసాయ శాఖ, కరెంట్, విద్యుత్, అటవీ ప్రతి దాంట్లో కోట్లు దోచేశారు. అన్నీ కూడా సంబంధించిన ప్రతి అధికారి, ఎంత పెద్ద అధికారి అయినా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అందరినీ జైలుకు పంపిస్తాం. ఎందుకంటే మీరు తినింది ప్రజల డబ్బు, తిరుమలలో తినింది దేవుని డబ్బు, ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా అధినేత, మా డిప్యూటీ సీఎం, ఈ రాష్ట్రానికి దిక్సూచిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మా అందరి తరపున, తిరుపతి జనసేన పార్టీ తరపున ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తీసుకున్న మినిస్టర్లు ఏదైతే శాఖలు తీసుకున్నారో దానికి పూర్తి న్యాయం ఆయన చేస్తారో మాకందరికీ తెలుసు. ప్రజలకు ఏదో చేయాలని కసితో రాజకీయాలు వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆయనకి ఆ దేవుడు భగవంతుడు ఆశీస్సులతో అన్ని శాఖలు తీసుకున్న శాఖ కూడా న్యాయం చేసి ఆ ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. అలాగే పిఎస్సి చైర్మన్ మనోహర్ గారికి కూడా శుభాకాంక్షలు. అలాగే కందుల దుర్గేష్ టూరిజం శాఖ మంత్రి ఆయనకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తీసుకున్న ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో.